కళాకారులకు, కళాభిమానులకు, కళాపోషకులకు, సంగీత హృదయులకు అందరికీ నా నమస్కారం. మన ఛానల్ పేరు పాణ్యం నాగార్జున music. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి లైక్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. మనము క్లాస్లోకి వెళితే నిన్నటి వరకు మనము saraliswaralu మొదలుపెట్టాము. నిన్నటి నుంచి saraliswaralu మొట్టమొదటి సరళీస్వరం చెప్పుకున్నాము. ఒకసారి బ్రీఫ్గా చూద్దాం. సరళీస్వరం మొదటిది సారి గా మా ప ద ని సా సా ని ద ప మ గ రే సా. మాయామాళవగౌళ రాగంలో ఇది మొదటి సరళీస్వరము. రెండవ సరళీస్వరంలోకి వెళదాము. సా రి గా మా సా రి గా మా. ఇలా రెండు సార్లు సారి గామ అని మళ్ళీ సరిగమ పదని స అనాలి. సారి గా మా ప ద ని సా. అదేవిధంగా మరల అవరోహణలో సా ని ద ప సా ని ద ప సా ని ద ప మ గ రే సా సా రే గ మ సా రే గ మ సా రే గ మ ప ద ని సా సా ని ద ప సా ని ద ప సా ని ద ప మ గ రే సా. ఇది మొదటి కాలం. రెండవ కాలం చూద్దాం. సారి గ మ సారి గ మ సారి గ మ ప ద ని స సా ని ద ప సా ని ద ప సా ని ద ప మ గ రే సా. ఇది రెండవ కాలం. మూడవ కాలం చూద్దాం. సారి గ మ సారి గ మ సారి గ మ ప ద ని స సా ని ద ప సా ని ద ప సా ని ద ప మ గ రే స సారి గ మ సారి గ మ సారి గ మ ప ద ని స ద ప స ని ద ప స ని ద ప మ గ రి స స రి గ మ స రి గ మ స రి గ మ ప ద ని స స ని ద ప స ని ద ప స ని ద ప మ గ రి స. ఈ మూడు కాలాలు క్షుణ్ణంగా ప్రతి ఒక్కళ్ళు ప్రాక్టీస్ చేయండి. అలానే ఇది రెండవ సరళీస్వరం కదా, మూడవ సరళీస్వరంలోకి వెళదాము. సారి గా మ సారి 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 గా మ ప ద ని సా. ఇక్కడ ఏమన్నాం మనము? సారి గామ సారి సారి సరిగమ అని సరి సరి అని రెండు సార్లు అన్నాము. మళ్ళీ సరిగమ పదనిస అన్నాము. అదేవిధంగా సాని ద ప సాని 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 ద ప మ గ రి స సరి గ మ సరి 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 గ మ ప ద ని స స ని ద ప స ని స ని స ని ద ప మ గ రి స. ఇది ఒకటవ కాలం. రెండవ కాలంలోకి వెళదాం. సరి గ మ సరి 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 గ మ ప ద ని స స ని ద ప స ని స ని స ని ద ప మ గ రి స సరి గ మ సరి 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 గ మ ప ద ని స స ని ద ప స ని స ని స ని ద ప మ గ రి స. ఇది రెండవ కాలం. మూడవ కాలంలోకి వెళదాము. సరి గ మ సరి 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 గ మ ప ద ని స స ని ద ప స ని స ని స ని ద ప మ గ రి స రి గ మ సరి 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 గ మ ప ద ని స స ని ద ప స ని స ని స ని మ గ రి స. ఇలా మూడు కాలాలు ప్రతి ఒక్క రాగంలో ప్రతి ఒక్క స్వరము ప్రాక్టీస్ చేస్తే మీ హ్యాండ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. హ్యాండ్ ఇంప్రూవ్ అయినప్పుడు మనకి ఫింగరింగ్ కూడా బాగా వస్తుంది. ఫింగర్స్ ఎలా వేయాలంటే చూడండి, మనకి ఇలా మెలికలు తిరగకుండా మన కంఫర్ట్గా ఎలా అయితే మనకు మూమెంట్ ఖచ్చితంగా ఇలానే వెళ్ళాలి. ఇలా ఇట్లా మెలికలు తిరగకూడదు వేళ్ళు, ఇలా ఇలా మెలికలు తిరగకూడదు, స్ట్రైట్గా వెళ్ళాలి ఫింగర్స్. అవరోహణలో కూడా స్ట్రైట్గా వచ్చేయాలి. అప్పుడే మనకి హ్యాండ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ఇంకా షార్ట్ షార్ట్ కీస్ అన్నీ ముందు ముందు క్లాసులో చెప్తూ వస్తాను. ఓకే, ధన్యవాదాలు. నెక్స్ట్ క్లాసు తర్వాత చూద్దాం. ఓకే, ఉంటాను.